రామాలయం దగ్గర దసరా సందర్భంగా ఆరో రోజు ఈరోజు పూజా కార్యక్రమము జరుగుతున్నది. స్వామివారు వచ్చి ఉన్నారమ్మ, పూజారి గారు. మరొక 2 నిమిషాల్లో పూజా కార్యక్రమం మొదలవుతుంది. అందరూ కూడా భక్తులందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మరొక 2 నిమిషాల్లో పూజా కార్యక్రమం రామాలయం దగ్గర దసరా సందర్భంగా దుర్గ పూజ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా భక్తాదులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా పేరు పేరున ఆహ్వానిస్తున్నాము. అలాగే భార్యాభర్తలు ఎవరైనా పూజ చేయించుకునే వాళ్ళు దగ్గరికి రావాలి. మిగతా వాళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ కూర్చోవాలా ప్రశాంతంగా అర్ధగంట. అయ్యా, వంట చేసే వాళ్ళ కాడ వాళ్ళ తప్పక మిగతా వాళ్ళు ఎగస్ట్రా మనుషులు ఉంటే వచ్చి కూర్చొని మీరు వంట చేసే వాళ్ళు సౌండ్ ఎవరు రాకూడదు. ఒక అర్ధగంట తర్వాత మళ్ళీ మీ కార్యక్రమం సౌండ్ కూడా చేసుకుందరు. అర్ధగంట పూజ.